ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన shivoham ఛానల్కి ఇవ్వండి. ఈరోజు రాశి ఫలితాలలో గోచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజు గోచారం మీకు పూర్తి భిన్నంగా ఉంటుంది. కొన్ని అంశాలు అనుకూలంగా అనిపిస్తాయి, అలాగే కొన్ని అంశాలు ప్రతికూలంగా ఉంటాయి. ముఖ్యంగా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో విపరీతమైన ఒత్తిడి పెరుగుతుంది. ఈ పనులు పూర్తవుతాయో లేదోనన్న భయం ఎక్కువగా పెరుగుతుంది. దాంతో ఈ రాశి వారికి విపరీతమైన కోపం పెరిగిపోతుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ప్రేమ వ్యవహారాలు హెచ్చు తగ్గులతో నిండి ఉంటాయి. వైవాహిక జీవితంలో కొంత చికాకు రప్పించే సమస్యలుంటాయి. ఈరోజు ఈ రాశివారు చాలా విచిత్రమైన ఫలితాలను పొందుతారు. చిన్న చిన్న ఉద్యోగస్తులు కూడా టార్గెట్ను పూర్తి చేయడానికి చాలా కష్టపడవలసి ఉంటుంది. ఏదో ఒక విధంగా టార్గెట్ను అయితే పూర్తి చేస్తారు, కానీ చాలా కష్టపడవలసి ఉంటుంది. ఒక విధంగా చెప్పాలి అంటే మెడ మీద కత్తి పెట్టినట్లుగా కష్టం ఎక్కువ, ఫలితం తక్కువలాగా ఉంటుంది. ఇంట్లో వారితో కూడా మాటలు పడవలసి వస్తుంది. మానసికంగా, శారీరకంగా చాలా అలసిపోతారు. అయిన దానికి కాని దానికి ఇలా మాటలు పడవలసి వస్తుంది. దేనిని సరిగ్గా పూర్తి చెయ్యలేకపోతున్నాము అన్న బాధ మీలో విపరీతంగా ఉంటుంది. ఏదో ఒక విధంగా ఈ రోజు గడిసిపోతే చాలు అన్నట్లుగా ఉంటుంది. ఈ రాశి వారికి ఈ రోజు చాలా గడ్డు కాలమనే చెప్పాలి. ఒక రోజు సంతోషంగా ఉంటే ఇంకొక రోజు మళ్ళీ ఏదో ఒక బాధ వచ్చి పడుతూ ఉంటుంది. అయితే ఈ రాశివారు తాత్కాలికంగా వచ్చే ఈ సమస్యలను పక్కన పెట్టేసి మీ కెరియర్ విషయంలో మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకోవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీపై రూమర్లు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. శత్రుబాధలు బాగా పెరుగుతాయి. దృష్టి దోషాలు కూడా మీపై అధికంగా ఉంటాయి. ఈ రోజు మీకు చాలా గందరగోళంగా ఉంటుంది. బాగున్నట్లే అనిపిస్తుంది కానీ బాగోదు, బాగోలేనట్లుగా అనిపిస్తుంది కానీ బాగుంటుంది. అంటే దీని అర్థం ఫలితాలన్నీ కూడా మీకు తారుమారుగా ఉంటాయి అని. అవుతుంది అనుకున్న పని పూర్తి కాకపోవడం, లేదంటే చాలా కష్టతరంగా పూర్తి కావడం, కాదు అనుకున్న పనేమో సులభంగా పూర్తి కావడం. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 5. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది. మన shivoham ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.